శ్యామకి స్వాగతం. నేను కాశీయాత్రలో ఉన్నప్పుడు కొంతమంది మహాత్ములు కలిసే అదృష్టం దొరికింది. నాకు ఉన్నటువంటి సందేహాలు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు నాకు నివృత్తి చేసే ప్రయత్నం చేయడం కూడా జరిగింది. అలాగే ఒకరోజు ఒక మహాత్మ దగ్గర కూర్చొని, ఇక్కడికి ఈ మోక్షం కోసం చాలామంది వస్తున్నారు, అదిగో అక్కడ కనపడుతున్నారు కదా చాలామంది, వాళ్ళందరికీ ఈ మోక్షం దొరికే అవకాశం ఉందా అని చెప్పి అడిగాను. పర్టికులర్గా ఒకళ్ళని చెప్పు, వాళ్ళకి వస్తుందో రాదో నేను చెప్తానని చెప్పాను. అయితే ఆ గంగానదిలో ఒక ఆయన తొడల వరకు మునిగిపోయి గత 2 గంటల నుంచి సాధన చేస్తూ ఉన్నాడు. అతనికి మోక్షం వస్తుందా అని చెప్పి అడిగాను. అతను ఎందుకు చేస్తున్నాడో వెళ్ళి కనుక్కో ఫస్ట్ అని చెప్పి అడిగాను. అడిగినప్పుడు గబగబా లేచి అక్కడి నుంచి వెళ్ళి ఆయనతో మాట మాట కలిపి తెలుసుకుంటే, కేవలం ఈ జరామరణ చక్రం నుంచి బయటపడడానికి, ముక్తి కోసం అంటే మోక్షం కోసం తను ఇన్నాళ్ళు గత 20 ఏళ్ళగా ఇక్కడుండి ఇలా సాధన చేస్తూ ఉన్నాను అని చెప్పాడు. రకరకాల కఠినమైన సాధనలు చేసి, కఠోరమైన సాధనలు చేస్తూ ఎంతో వ్యయప్రయాసలు పడుతూ ఉన్న వాళ్ళందరూ నోట వినిపించేది మోక్షం. ఇదే విషయాన్ని ఆ మహాత్మ దగ్గరికి వెళ్ళి చెప్పాను అనమాట. అదిగో అక్కడ ఉన్నాడు కదా, అక్కడ నీళ్ళల్లో సాధన చేసి ఆయన ఉన్నాడు కదా, ఆయన కూడా మోక్షం కోసమే చేస్తున్నాడు. అక్కడ కూర్చొని ఉన్నాడు కదా బైరాగి, ఆయన కూడా మోక్షం కోసమే చేస్తున్నాడు. ఆయన మోక్షం కోసం చేస్తున్నాడు. అందరూ కూడా, నేను అడిగిన వాళ్ళందరూ కూడా మోక్షం కోసమే ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. వాళ్ళందరికీ వస్తుందా అని చెప్పి అడిగాను. రాదు అని చెప్పి ఆలోచించకుండా చెప్పాడు. అసలు వాళ్ళ గురించి తెలియకుండా, వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నారనేది తెలియకుండా ఎలాగ చెప్తున్నావు? నువ్వు అడిగిన ప్రశ్న ఏంటి, వాళ్ళని ఎందుకు చేస్తున్నారని చెప్పి అడిగాను. వాళ్ళు ఏమని సమాధానం చెప్పారు? మోక్షం కోసమని సమాధానం. కాబట్టి వాళ్ళకి రాదు, మోక్షం రాదు అని చెప్పి అన్నాడు. అసలు ఎందుకు రాదు ఏంటి అనేది నాకు చెప్పలే. అయితే కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆయన దగ్గరే ధ్యానం గురించి కొన్ని సమస్యలని ఆయనతో పరిష్కారం చేసుకోవడానికి మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి కూర్చొని, స్వామి నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను, ధ్యానంలోకి వెళ్ళలేకపోతున్నాను, ఏంటి నాకు ఇన్ని సంవత్సరాలు ఎంత కఠినంగా చేస్తున్నా కూడా, ఎంతో కాన్సన్ట్రేట్గా ఎంతో ఫోకస్గా చేస్తున్నా కూడా నాకు ఎందుకు కలగట్లేదు అని చెప్పి అడిగాడు. అడిగినప్పుడు కూర్చునే ముందు నువ్వు ఏం కావాలని కూర్చుంటున్నావు అన్నాడు. ధ్యానంలోకి వెళ్ళాలని కూర్చుంటున్నావు అని చెప్పి చెప్పాను అనమాట. అంటే ధ్యానాన్ని కూర్చునే ముందు నువ్వు ఏం కావాలని కూర్చుంటున్నావు? ధ్యానంలోకి వెళ్ళాలని కూర్చుంటున్నాను. ఎప్పుడైతే ధ్యానంలోకి వెళ్ళాలని కోరుకున్నావో ఆ కోరికే నీ ధ్యానంలోకి వెళ్లకుండా అడ్డమైంది. ఎటువంటి కోరిక లేకుండా కూర్చో, అప్పుడు నువ్వు ధ్యానంలోకి చాలా తేలిగ్గా వెళ్తావు అని చెప్పాడు. అప్పుడు ఇంతకుముందు ఆయన చెప్పినటువంటి ఆ రోజు ఎందుకు వాళ్ళందరికీ మోక్షం రాదని చెప్పి కరాఖండిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడో నాకు అప్పుడు అర్థమైంది. అంటే మోక్షానికి అడ్డం అన్నిటికంటే చిట్ట చివరి అడ్డం ఏదన్నా ఉందంటే మోక్షం కోసం ఉన్న కోరికే. మోక్షం కావాలనేది కూడా ఒక కోరికే కదా. మరి ఆ కోరిక ఉన్నంతకాలం మోక్షం రాదు. అదే ఆయన చెప్పిన మాటలోనే అంతరార్థం అన్నమాట. మరి మోక్షం రాదని కోరుకున్న వాడికి వస్తుందా? మోక్షం రావద్దనుకునే వాడికి ఎటు రాదు. మోక్షం కావాలని కోరుకున్న వాడికి మోక్షం రాదు. అసలు ఎవడికి ఆ అర్హత దొరుకుతుంది? నీలో ఆ జ్వాల ఎప్పుడైతే ఉందో, ఎన్ని రోజులు ఎన్ని జన్మల వరకు అయితే ఉందో అప్పుడు దాకా నీకు మోక్షం దొరకదు. ఎందుకంటే పూర్తిగా ఏ కోరిక లేకపోవడం ద్వారానే మోక్షానికి వెళ్ళగలం. మోక్షం కావాలి కావాలని చెప్పి ఎప్పుడైతే తపన పడుతున్నామో అదే నీకు సంకెళ్ళుగా మారిపోతుంది. ధ్యానంలోకి వెళ్ళాలన్నా కూడా అంతే. ఇదిగో ఇవాళ ధ్యానంలోకి వెళ్ళిపోవాలి, ధ్యానంలోకి వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళానా వెళ్ళానా లేదా, వెళ్ళానా లేదా, వెళ్తున్నానా లేదా అని ఎప్పుడైతే కూర్చున్నారో ఆ కూర్చొని ఆ వెతుకులాట ఎప్పుడైతే ఉందో ఆ వెతుకులాటలోనే జన్మంతా గడిచిపోద్ది. మనం ధ్యానంలోకి వెళ్ళలేం. ధ్యానం చేసే వాళ్ళ గురించి వాళ్ళని అడగండి, చెప్తారు. ఎప్పుడైతే ధ్యానంలోకి వెళ్ళాలి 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 అని చెప్పి కూర్చున్నారో జరగదు అది. ఎందుకంటే ఆ వెళ్ళాలి వెళ్ళాలి అనేటువంటి ఇది ఉంది చూసారా, అదే ఈ ధ్యానానికి అడ్డం అవుతుంది. సేమ్ అదే జరుగుతుంది. మోక్షం పొందాలంటే మోక్షం పొందాలన్న కోరికను కూడా వదిలిపెట్టాలి అనేది ఆ రోజు నాకు అర్థమైపోయింది. మరి ఎలాగైతే దీన్ని సాధించగలం అనేది నాకు ప్రశ్నగా మిగిలిపోయింది.